పోయిన చోటే వెతుక్కోవాలని భావిస్తున్నారు jagan. తనకు ఓటమి ఎదురైన చోట పార్టీని బలోపేతం చేయాలని భావిస్తున్నారు. అయితే ఈ ఎన్నికల్లో అన్ని ప్రాంతాల్లోనూ వైసీపీ దెబ్బతింది. అందుకే ఒక ప్రణాళిక ప్రకారం అన్ని ప్రాంతాల్లో పార్టీని బలోపేతం చేయాలని చూస్తున్నారు. కూటమి సర్కార్ వైఫల్యాలను ఎండగట్టాలని చూస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చి ఆరు నెలలవుతున్న క్రమంలో హనీమూన్ పీరియడ్ పూర్తయిందని భావిస్తున్నారు. అందుకే ప్రజాక్షేత్రంలోకి రావాలని చూస్తున్నారు. అయితే తనకు కలిసి వచ్చిన ఉత్తరాంధ్ర నుంచే శ్రీకారం చుట్టాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. ఉత్తరాంధ్రపై jagan ఫోకస్ పెట్టారు. ఇక్కడ పార్టీని గాడిలో పెట్టాలని భావిస్తున్నారు. ఎన్నికల్లో వైసీపీ ఉత్తరాంధ్రలో దారుణంగా దెబ్బతింది. ముప్పై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను రెండు స్థానాలకే పరిమితమైంది. శ్రీకాకుళంతో పాటు విజయనగరంలో కూటమి స్వీప్ చేసింది. ఇక్కడ వైసీపీ బోనీ తెరవలేదు. విశాఖ జిల్లాలో మాత్రం అరకు, పాడేరు ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలను గెలుచుకుంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో jagan ప్రభంజనంలో సైతం టీడీపీ ఆరు స్థానాల్లో గెలిచింది. విశాఖ నగరంలోని నాలుగు సీట్లతో పాటు శ్రీకాకుళం జిల్లాలో రెండు అసెంబ్లీ సీట్లను కైవసం చేసుకుంది. కానీ వైసీపీకి మాత్రం ఈ ఎన్నికల్లో కనీస స్థాయిలో కూడా ఉత్తరాంధ్రలో చోటు దక్కలేదు. దీంతో గ్రౌండ్ లెవెల్ నుంచి పార్టీని బలోపేతం చేయాలని jagan భావిస్తున్నారు. ఈ మేరకు నూతన కమిటీలు ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. పార్టీలో సీనియర్ నేతలకు బాధ్యతలు అప్పగిస్తున్నారు. ఉత్తరాంధ్రలోని విశాఖను పాలనా రాజధానిగా ప్రకటించారు jagan. దీంతో ఉత్తరాంధ్రలో ఏకపక్ష విజయం దక్కుతుందని భావించారు. అయితే విశాఖ రాజధానిని విశ్వసించలేదు ఉత్తరాంధ్ర ప్రజలు. కనీసం విశాఖ నగరంలో కూడా ఛాన్స్ ఇవ్వలేదు స్థానికులు. వైసీపీని పార్టీగా కూడా గుర్తించలేదు. భారీ మెజారిటీలతో కూటమికి జైకొట్టారు ప్రజలు. ఈ తరుణంలో jagan చాలా రకాల మనస్తాపానికి గురయ్యారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసమే తాను రాజధానిగా ప్రకటించినట్లు చెప్పినా పెద్దగా ఆహ్వానించకపోవడంతో jagan ఒక రకమైన ఆవేదన వ్యక్తమైంది. అందుకే ఈ అనుభవాలను గుణపాఠాలుగా మార్చుకొని పార్టీ బలోపేతంపై ఫోకస్ పెట్టారు jagan. జనవరి మూడో వారంలో jagan జనంలోకి రానున్న సంగతి తెలిసిందే. ప్రతి వారం రెండు రోజుల పాటు ఒక జిల్లాలో ఉండేటట్లు ఏర్పాట్లు చేస్తున్నారు. పర్యటనకు సంబంధించి వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. షెడ్యూల్ ఖరారు చేసే పనిలో పడ్డారు. jagan క్షేత్రస్థాయి పర్యటనలను శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలు పెట్టాలని భావిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. శ్రీకాకుళం జిల్లాలో ఏ కార్యక్రమం తలపెట్టినా సక్సెస్ అవుతుందన్న సెంటిమెంట్ కొనసాగుతుంది. దీంతో jagan శ్రీకాకుళం నుంచి తన జిల్లా పర్యటనలు మొదలు పెడతారని తెలుస్తోంది. మొత్తానికైతే ఉత్తరాంధ్రపై పట్టు కోసం jagan ఇప్పటి నుంచే ప్రయత్నాలు ప్రారంభించడం విశేషం.